గిరిని హాస్పిటల్లో జాయిన్ చేసి ఎమర్జెన్సీ మీద ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. డాక్టర్ వచ్చి చాలా బ్లడ్ పోయింది అని, బ్లడ్ అరేంజ్ అవ్వగానే చెప్పండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నందు వెళ్ళేసరికి ప్రేమ్ డాక్టర్తో బ్లడ్ గురించి మాట్లాడుతూ ఉంటాడు.
రేయ్, బ్లడ్ ఏంటిరా, ఎలా ఉంది అన్నారు డాక్టర్? నందు, వాడికి అసలు ఏం బాగోలేదని డాక్టర్స్ అంటున్నారు. అర్జెంటుగా బ్లడ్ ఎక్కించాలి అంటున్నారు. వాడి గ్రూప్ ఏమో ఎక్కడా దొరకడం లేదు. ఏ ఏం కాదు వాడికి, మనం ఉన్నాం కదా, ఎలా అయినా బ్లడ్ తీసుకొద్దాం. మీరేం కంగారు పడకండి, నేను డాక్టర్తో మాట్లాడతాను.
ఆ రోజు సాయంత్రం గిరికి నందు ఇచ్చిన బ్లడ్ ఎక్కించడంతో తనకు ప్రాణాపాయం తప్పింది. దాంతో అంతా కొంచెం రిలాక్స్ అయ్యారు. నందుకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో అనంతగారు ప్రేమ్కి కాల్ చేస్తారు.
హలో ప్రేమ్, నందుకి చాలాసార్లు ఫోన్ చేశాను, కానీ ఒక్కసారి కూడా లిఫ్ట్ చేయట్లేదు. ఎక్కడున్నాడో నీకేమన్నా తెలుసా?
ఆంటీ, అది మేము హాస్పిటల్లో ఉన్నాం.
హాస్పిటల్లోనా? నందుకి ఏమైనా అయిందా?
అని కంగారు పడుతూ అడిగింది అనంతగారు.
అయ్యో ఆంటీ, ఏం కాలేదు, మీరేం కంగారు పడకండి. మా ఫ్రెండ్ గిరి ఉన్నాడు కదా, అతను మార్నింగ్ యాక్సిడెంట్ అయ్యింది, అందుకే వచ్చాం. పర్లేదు ఆంటీ, ఇప్పుడు కాస్త బాగుంది. నందు టైంకి బ్లడ్ ఇచ్చి తనని ప్రాణాపాయం నుండి తప్పించాడు.
హా సరే ప్రేమ్, జాగ్రత్త మీరు కూడా.
అని చెప్పి అనంతగారు ఫోన్ పెట్టేశారు. కొంచెం సేపటికి డాక్టర్ పిలిచేసరికి ప్రేమ్ అక్కడి నుండి డాక్టర్ గారి క్యాబిన్కి వెళ్ళాడు. ఆ రోజు తర్వాత కొద్దిసేపటికి నందు తన ఇంటికి చేరుకున్నాడు. అప్పుడే కుమార్ దగ్గర నుంచి ఫోన్ రావడంతో కాల్ లిఫ్ట్ చేసి,
హలో రేయ్, నువ్వు ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను
అని సీరియస్గా అన్నాడు కుమార్.
ముందు నేను మీతో ఒక విషయం చెప్పాలిరా. మన గిరికి యాక్సిడెంట్ అయ్యింది, హాస్పిటల్లో ఉన్నాంరా. పాపం చాలా సీరియస్ అయ్యిందిరా. అవునా, ఎప్పుడురా? పొద్దున నాతో మాట్లాడారు కదా, ఇంతలోనే ఏం జరిగింది
అని షాక్ అవుతూ అడిగాడు కుమార్.
అది ఇంటికి వస్తూ రోడ్ క్రాస్ చేస్తుంటే వ్యాన్ వచ్చి గుద్దేసిందంటరా. హ్మ్, సరే, ఇప్పుడు ఎలా ఉంది
అని నిర్లక్ష్యంగా అడిగాడు కుమార్.
హా, ఇప్పుడు బాగుందిరా. అవును, నువ్వు ఏదో చెప్పాలి అన్నావు, ఏంటో చెప్పు.
చారు ఎందుకు నీతో కోపంగా ఉందో తెలిసిందిరా. మీ మధ్య గొడవకి కారణం గిరిగాడే.
నువ్వు వాడితో కలిసి సంగీత్లో చారుని ఏడ్పించడానికి ప్లాన్ చేశారని గిరి నువ్వు మాట్లాడుకోవడం చారు విన్నది అని జాను దివ్యతో చెప్పిందంట.
జరిగిందంతా చెప్పాడు కుమార్. కుమార్ చెప్పింది విన్నాక నందుకి పట్టరాని కోపం వస్తుంది. కానీ తన పరిస్థితి తలుచుకొని కోపాన్ని అదుపు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
రే మామా, ఏంట్రా ఏం మాట్లాడడం లేదు, వింటున్నావా లేదా
అని కంగారు పడుతూ అడిగాడు కుమార్.
విన్నారా? ఇప్పుడు నేనేం మాట్లాడలేను. ఒక మంచి పని చేసి కూడా బాధపడాల్సి వస్తుందంటే ఇదేనేమో. సరేరా, నేను తర్వాత మాట్లాడతా
అని భారంగా చెప్తూ ఫోన్ కట్ చేశాడు నందు. ఇంతలో రాధగారు చారుని కూరగాయలు కట్ చేయమనడంతో ఒక్కసారిగా
హా అమ్మా, సరే.
అని ఏదో ఆలోచనలో ఉండి కూరగాయలు తీసుకొని శుభ్రంగా సింక్లో కడిగి నైఫ్తో కట్ చేస్తుంది. తను ఇక్కడ ఉంది కానీ ఎందుకో తన ఆలోచన మాత్రం నందు మీదకు వెళ్ళింది. కళ్ళల్లో మెదులుతూ ఉంది.
చారు, త్వరగా కట్ చేయరా.
కొంచెం ఫాస్ట్గా కట్ చేయడంతో కూరగాయలతో పాటు తన వేలు కూడా కొంచెం కట్ అయింది. అమ్మా!
అయ్యో, ఏమైందే? అయ్యో పిచ్చి పిల్ల, ఏంటే ఇది ఇలా చేశావు? చూడు ఎలా కోసుకున్నావు. చూసుకొని కదా కట్ చేయాలి. ఉండు, పసుపు పెడతా. సరేరా, నువ్వు వెళ్ళి కాసేపు కూర్చో. నేనే చేసుకుని ఉంటే సరిపోయేది. అనవసరంగా నిన్ను బాధ పెట్టాను.
కొంచెం సేపటికి ప్రకాష్ గారు కూడా ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేశారు. చారుని చూడగానే నవ్వుతూ దగ్గరికి వెళ్ళి
ఏం చేస్తున్నావురా
అని అడిగాడు తల నిమురుతూ. వాళ్ళ నాన్న స్పర్శ తగిలేసరికి లేచి నుంచుని చెయ్యి పక్కకు పెట్టి దాస్తూ,
డాడీ రండి, మీరు వచ్చేసారా?
హా, ఇప్పుడే వచ్చానురా. భోజనం చేసావా?
డాడీ ఇంకా లేదు, అమ్మ వంట చేస్తుంది. మీకోసం మంచినీళ్ళు తెస్తాను, ఉండండి.
అని చెప్పి లోపలికి వెళ్ళి గ్లాస్తో నీళ్లు తీసుకురావడానికి వెళ్ళింది.
రాధా, ఇలా రా ఒకసారి.
హా, వస్తున్నానండి
అంటూనే బయటికి వచ్చి,
ఏంటండి పిలిచారు? త్వరగా చెప్పండి, వంటకి అసలే లేట్ అయింది. అంకిత్ వస్తే గొడవ గొడవ చేస్తాడు ఆకలి అని.
వాడికి ఇంకేం పని ఉంది చెప్పు. సరే కానీ ఇదిగో ఇది తీసి చూడు
అని రాధ చేతిలో ఒక బాక్స్ పెడతాడు ప్రకాష్ గారు.
ఏంటండి ఇది
అని అడుగుతుంది రాధ.
అబ్బా, బాక్స్ నీ చేతిలోనే ఉంది కదా, ఇంకా నన్ను అడిగి తెలుసుకోవడం ఏంటి?
ఆ బాక్స్ ఓపెన్ చేయగా అందులో ఒక చైన్ ఉంటుంది. దానికి ఒక చిన్న లాకెట్ కూడా ఉంటుంది. చిన్న డిజైన్ లాంటిది, చుట్టూ స్టోన్స్ ఉన్నాయి. అది చూడగానే సంతోషంతో పొంగిపోతూ,
ఏవండి, ఇది ఇది చాలా బాగుందండి, ఎవరికి ఇది
అని అడుగుతుంది రాధగారు.
అదా, ఇంకెవరికి, నా బంగారు తల్లికి. ఆఫీస్లో బెస్ట్ వర్క్ చేసేది నేనే అని కొంత డబ్బు ఇచ్చారు. దాంతో మరి కొంచెం నా దగ్గర ఉన్నది కూడా కలిపి ఈ చైన్ చేయించాను. ఎలా ఉంది?
నిజంగా చాలా అందంగా ఉందండి. మన చారు మెడలో ఎంత బాగుంటుందో
అని చారుని చూస్తూ అంటుంది. చారు ఆ చైన్ని చూస్తూ,
డాడీ, మీ ప్రేమ ముందు ఏదీ సాటి రాదు. ఎవరి ప్రేమ ఎక్కువ కాదు. మీకోసం నేను కూడా మీకు నచ్చిన వాడిని చేసుకుంటాను
అని మనసులో అనుకుంటుంది. కుమార్ మాటలు విన్నప్పటి నుంచి నందు మనసు చాలా బాధగా ఉంటుంది. బాధపడుతూనే మెల్లిగా కళ్ళు మూసుకొని మనసులో ఉన్న బాధని భారాన్ని పక్కన పెట్టి తన ప్రేమించిన చారుని చూసిన క్షణం గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అంకిత్ చారుని డౌట్గా చూస్తూ,
అమ్మా, అక్కకి ఏమైందే?
దానికేమవుతుంది, చూడు మీ డాడీ దానికోసం చైన్ కొన్నాడు.
అది చూసాలే, బాగుంది. కానీ అక్క మొహంలోనే ఆ కళ లేదు. నేను వచ్చి ఇంతసేపు అయినా కూడా ఒక్క మాట కూడా అనడం లేదు. పైగా నన్ను ఈరోజు మూవీకి తీసుకువెళ్తామని అడిగింది. నేను గ్రౌండ్కి వెళ్ళే వచ్చేసరికి లేట్ అయింది.
అంకిత్ మాటలు విన్నాకే చారుకి కూడా అనుమానం కలుగుతుంది తన మీద.
అసలు ఏమైంది నాకు? ఎందుకు ఇలా ఉంటున్నాను? నందు విషయం వదిలేయాలి అనుకున్నాను కదా, కానీ ఎందుకు డల్గా అనిపిస్తుంది
అని మనసులో అనుకుంటూ అంకిత్ వైపు చూసి తర్వాత అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకొని వెళ్ళి పడుకున్నారు. చారు కూడా తన రూంలోకి వెళ్ళాలి అని వెళ్తుంది. ఇంతలో అంకిత్ వచ్చి,
అక్క.
హా, ఏంట్రా చెప్పు
అని నార్మల్గా వెనక్కి తిరిగి,
అక్క, నువ్వు బాగానే ఉన్నావు కదా, నీకేం ప్రాబ్లం లేదు కదా
అని అడిగాడు అంకిత్.
హే ఏంట్రా, నాకేమైందిరా? నాకేం ప్రాబ్లం లేదు. మీరు నాతో ఉండగా ఏ ప్రాబ్లం రాదు. వచ్చినా నేను హ్యాపీగానే ఉంటాను. ఎందుకో తెలుసా? మీరు నాతో ఉన్నారు కదా, అది చాలు.
అని చిన్న నవ్వు నవ్వింది చారు.
అదేం లేదే, నువ్వు ఎందుకో డల్గా ఉన్నట్టు అనిపించింది.
దివ్య అక్క పెళ్ళికి వెళ్ళి వచ్చాక అందుకే అడిగా. సరే, నీకేమైనా ప్రాబ్లం ఉంటే నాతోనేగా చెప్తావు. సరే, వెళ్ళి పడుకో.
ఉదయం ఆరు గంటలయ్యింది. నందు వాళ్ళింట్లో అనంతగారు నందు కోసం పాలు కలిపి తీసుకొని తన రూమ్కి వెళ్ళారు. అప్పుడే నందు వాష్రూంలో ఉండటంతో,
నాన్నా నందు, పాలు తీసుకొచ్చాను, ఇక్కడే పెడుతున్నా, వచ్చాక తాగు, నేను వెళ్ళి టిఫిన్ రెడీ చేసి పెడతాను
అని చెప్పి వెళ్ళిపోయారు. అప్పుడే ఎవరో తలుపు తట్టారు. అనంతగారు వెళ్ళి తలుపు తీసి,
ఎవరు మీరు
అని అడిగింది.
అమ్మా, పోస్ట్లో లెటర్ వచ్చింది
అని చెప్పి సంతకం తీసుకొని ఆ లెటర్ ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆ లెటర్ పట్టుకొని లోపలికి వచ్చి,
నందు కోసం వచ్చినట్టుంది అనుకుంటా.
కొంచెం సేపటికి నందు ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చాడు. ఒక పక్క చారు గురించి ఆలోచిస్తూనే గిరి తన ప్రేమ విషయంలో ప్రవర్తించిన తీరు గురించి బాధపడుతూ సోఫాలో కూర్చున్నాడు. టిఫిన్ అంతా సిద్ధం చేసి వంటగదిలో నుండి బయటికి వచ్చేసరికి నందు హాల్లో ఉండటం చూసి దగ్గరకు వెళ్ళి,
నాన్నా, కిందకు వచ్చి ఎంతసేపు అయింది? పిలిస్తే టిఫిన్ చేసి పెట్టేదాన్ని కదా బాబు. ఉండు, ఇప్పుడే పట్టుకొస్తాను
అని వెళ్తుంది. కానీ నందు ఏం పట్టించుకునే పరిస్థితిలో లేడు. అలా ఏదో చూస్తూ పరధ్యానంలో ఉన్నాడు. టిఫిన్ తీసుకుని రావడానికి వెళ్ళిన అనంతగారికి టేబుల్ మీద పోస్ట్లో వచ్చిన కవర్ కనపడింది.
ఆ, ఇదేదో పోస్ట్లో వచ్చింది కదా. నాన్నా నందు, ఇదేంటో చూడరా, ఇందాక పోస్ట్ వాడు పట్టుకొచ్చాడు
ఆ క్షణం కాస్త తేరుకొని ఆ కవరు వైపు చూశాడు.
అదేంటో చూడరా, ఏదో లెటర్ లాగా ఉంది
అని ఆతృతగా అడిగింది అనంతగారు.
సరేమా
అని చెప్పి ఆ కవర్ను ఓపెన్ చేశాడు. అందులో ఉన్న లెటర్ మొత్తం చదువుతూ అప్పటి వరకు నీరసంగా డల్గా ఉన్నవాడు కాస్త ఒక్కసారిగా ఎగిరి గంతేసినట్టు సంతోషంతో వాళ్ళ అమ్మ వైపు చూస్తూ,
అమ్మా అమ్మా, నీకొక గుడ్ న్యూస్ అమ్మా, నాకు జాబ్ వచ్చింది. వెంటనే విజయవాడ రమ్మని కాల్ లెటర్ వచ్చిందమ్మా
అని పట్టరాని ఆనందంతో పొంగిపోతూ చెప్తున్నాడు. నందు చెప్పింది విని అనంతగారు తెగ సంబరపడిపోయారు.
అవునా నానా, ఎంత చల్లని మాట చెప్పావో. అమ్మా దుర్గమ్మ, నువ్వున్నావు తల్లి
అంటూ దండం పెట్టుకొని కొడుకుని ముద్దు చేస్తుంది.
నందు, చాలా సంతోషం నానా. ఈ విషయం వెంటనే నాన్నగారికి చెప్పాలి, ఎంత సంతోషిస్తారో.
నేను ఇంకో రెండు రోజుల్లోనే విజయవాడ వెళ్ళాలి.
అలాగే నానా, కావాల్సినవన్నీ సర్ది పెట్టేశాను. ఇన్నాళ్ళకి నీకు ఒక ఉద్యోగం వచ్చింది, నీ కష్టం ఫలించింది, నాకు అంతే చాలు నానా
అంటూ కొడుకుని చూసుకొని మురిసిపోతుంది.
అమ్మా, నేను మా ఫ్రెండ్స్కి వెళ్ళి చెప్పి వస్తానమ్మా.
అలాగే, కానీ ముందు టిఫిన్ తిను
అని దగ్గర కూర్చొని ప్రేమగా తినిపిస్తుంది. చారు నిద్రలేచి హాల్లో కూర్చుంది.
ప్రకాష్ గారు కాఫీ తాగుతూ చారుని చూసి,
అమ్మా చారు, నీకు ఇంటర్వ్యూ ఎప్పుడు?
డాడీ, అది రేపే వెళ్ళాలి, అది కూడా విజయవాడ వెళ్ళాలి
అని అంది చారు డల్గా ఫేస్ పెట్టి.
అదేంటిరా, ఇంటర్వ్యూ ఇక్కడే ఉంటుంది అన్నావుగా?
నేను అలాగే అనుకున్నా, కానీ వాళ్ళు నిన్ననే ఇన్ఫామ్ చేశారు ఇంటర్వ్యూ విజయవాడలో కండక్ట్ చేస్తున్నామని. అక్కడికి వచ్చి అటెండ్ అవ్వమని కాల్ వచ్చింది.
ఓహో సరేరా, మరి ఎలా వెళ్తావు? నేను కూడా వస్తాను.
పర్లేదు డాడీ, ఇక్కడ నుండి నాలుగు గంటల ప్రయాణమే కదా, నేను వెళ్తానులే. మీరు ఆఫీస్లో వర్క్ ఉంది కదా, అది చూసుకోండి.
నీకన్నా వర్క్ ఎక్కువ తల్లి, ఒంటరిగా నిన్ను పంపించాలంటే నాకు భయం. నీతో నేను కూడా వస్తాను, మళ్ళీ ఈవినింగ్కి వచ్చేస్తాం కదా. ఒక్కరోజు ఆఫీస్ లీవ్ పెడతాలే.
ఓకే డాడీ, మీ ఇష్టం. సరే, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను. ఈరోజు నైట్కి టికెట్స్ బుక్ చేస్తా.
సరే, నేను ఆఫీస్లో లీవ్ పెట్టుకుంటాలే.
చారు నవ్వుతూ అక్కడ నుండి తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యింది. ప్రకాష్ గారు ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యి వచ్చి,
రాధా, బాక్స్ రెడీ అయిందా?
హా, అయ్యిందండి. మీరు రెడీ అయితే టిఫిన్ పెడతాను.
వస్తున్నా. ఇంకా మనవాడు నిద్ర లేచినట్టు లేదు. సార్ లేస్తే కరెంటు బిల్లు కట్టమని చెప్పు.
సరే, మీరు రండి, నేను వాడికి చెప్తానులే.
ఇంతలో చారు రెడీ అయ్యి వచ్చింది.
అది రేపు ఇంటర్వ్యూ ఉంది, ఈరోజు రాత్రికి వెళ్ళాలి, మార్నింగ్ ఎయిట్కి అటెండ్ అవ్వాలి. మా డాడీ నేను వెళ్తున్నాం, బట్ టెన్షన్గా ఉంది మా
అని అంది చారు. సరే, ఏం కాదు, టెన్షన్ పడకు, ఆల్ the best తల్లి, అంతా మంచి జరుగుతుంది. హా, అయినా నా బంగారు తల్లికి కాకుంటే ఎవరికి వస్తుంది, ఈ జాబ్ నీకే వస్తుంది. ఇలా అంతా మాట్లాడుతూ ఉండగా చారు ఫోన్ రింగ్ అవుతుంది. దివ్య కాల్ చేస్తూ ఉంటుంది. చారు ఫోన్ లిఫ్ట్ చేసి,
హే, ఏంటే ఇంత పొద్దున్నే కాల్ చేసావు? మీ వారు లేరా ఏంటి?
అంది కొంచెం కొంటిగా నవ్వుతూ. హే పోవే, మా ఆయన ఇంట్లోనే ఉన్నారు. నిన్న ఫోన్ చేశాను కదా, అప్పుడు నాకు జాను అంతా చెప్పింది నీ గురించి. దివ్య చెప్పింది విన్నాక చారు వాళ్ళ డాడీని చూసి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. దివ్య నందు గురించి మాట్లాడుతుంది అని అర్థమయ్యింది. కానీ ఇంట్లో నందు గురించి తెలిస్తే చాలా పెద్ద ప్రాబ్లం అని ఆలోచించి,
దివ్య, అది నేను మళ్ళీ చేస్తానే, టిఫిన్ తిన్నాక
అని చెప్పి ఫోన్ పెట్టేసి వాళ్ళ డాడీ వైపు చూసి నవ్వింది.
ఏమైంది మా, మాట్లాడు. దివ్య చేసినట్టుంది కదా, తన కొత్త ఇంట్లో అంతా బాగుంది కదా?
బాగానే ఉంది, ఊరికే చేసిందంటలేమా, తర్వాత చేస్తాలే, ఇప్పుడు ఆకలి వేస్తుంది, త్వరగా టిఫిన్ పెట్టు.
కొంచెం కంగారు పడుతూనే బయటికి తెలియనీయకుండా అంటుంది.
దివ్య ఎందుకు మళ్ళీ నందు గురించి మాట్లాడుతుంది ఏంటి? ఏం చెప్పడానికి చేసింది
అని మనసులో ఒకటే ఆలోచన. ఆ కంగారులో టిఫిన్ తినాలి అని కూడా లేదు తనకి. కానీ వాళ్ళ డాడీ ఉండటంతో ఎలాగో కొద్దిగా తింటుంది. వాళ్ళ డాడీ వెళ్ళగానే ఫోన్ తీసుకొని మేడ మీదకి వెళ్ళింది చారు. అప్పటికే దివ్య మెసేజ్ల మీద మెసేజ్లు చేస్తూ ఉంది, ఎందుకో ఫోన్ పెట్టేశావు అంటూ.
అబ్బా, దీని కంగారు నన్ను తినేస్తుందనుకో. పాపం ఇంకా కుమార్ గారు ఎలా భరిస్తున్నారో ఏంటో
అనుకొని ఫోన్ చేసింది దివ్యకి. చారు ఫోన్ రాగానే హడావిడిగా ఫోన్ లిఫ్ట్ చేసి,
ఏంటే మాట్లాడుతుంటే ఫోన్ కట్ చేశావు
అని అడిగింది కొంచెం చిరుకోపం చూపిస్తూ.
హే ఆగవే బాబు, ఏంటా కంగారు? ఇప్పుడు ఏమైంది అసలు పొద్దు పొద్దున్నే
అని అడిగింది చారు కొంచెం విసుక్కుంటూ.
హే పోవే, ఇంకేం కావాలి? నువ్వు జానుకి అన్నీ చెప్పావు కదా. జాను నాకు ఫోన్ చేసింది. అవన్నీ తెలుసుకున్నాక నేను మా వారికి చెప్పాక నేను చెప్పిందంతా విని.
ఓహో, అయితే ఏమైంది? దానికి నువ్వు ఎందుకు అంతా హడావిడి పడటం? నేనేం అబద్ధం చెప్పలేదు కదా. అయినా తన గురించి వదిలే ఇంకా
విసుక్కుంటూ అంది.
హే వదిలేయడం కాదు, మా వారు ఏం చెప్పారో తెలిస్తే నువ్వు వెళ్తావు నందుని వెతుక్కుంటూ.
ఏయ్ పిచ్చా నీకు? నేను ఎందుకు తన కోసం వెళ్తాను? నా దగ్గర ఇంక తన టాపిక్ తీసుకురాకు అంటుంటే ఏం మాట్లాడుతున్నావే?
అబ్బా కోప్పడకు, చెప్పేది వినవే. నందు చాలా మంచివాడు. ఆ రోజు నువ్వు చూసింది అబద్ధం. ఆ టైంలో నందు నిద్రపోతూ ఉండటం మా వారు స్వయంగా చూశారంట. నువ్వు చెప్పిన దాని ప్రకారం గిరితో ఆ రోజు ఉన్నది నందు కాదు, నందు అలాంటి వాడు కాదు అని కుమార్ చాలా గట్టిగా చెప్పారు. నువ్వు ఎక్కడో ఏదో తప్పుగా విని ఉంటావు.
దివ్య చెప్పింది విన్నాక ఎందుకో చారుకి చాలా సంతోషం అనిపించింది. కానీ మళ్ళీ వాళ్ళ డాడీ ఇంట్లో పరిస్థితిని గుర్తు చేసుకొని తన మనసులో ఆలోచన అదుపు చేసుకుంటూ,
హే ఏమైనా అతను ఎలాంటి వాడైనా కూడా ప్లీజ్ ఇంకా వదిలే, తన గురించి ఇంకేం చెప్పొద్దు. రేపు నాకు ఇంటర్వ్యూ ఉందే, విజయవాడ వెళ్తున్నాను.
ఓహో అవునా, నేను ఇప్పుడు విజయవాడలోనే ఉన్నానే, అమ్మ వారింటికి వచ్చున్నాను కుమార్తో పాటు.
ఓహో అవునా, సరే గుడ్, నేను ఇంటికి వస్తానులే అయితే.
రాకపోతే చంపేస్తాగా. సరే, నందు గురించి ఒకసారి ఆలోచించు చారు. తను చాలా మంచివాడు, పైగా నువ్వంటే చాలా ఇష్టం అంట. పాపం ఒకసారి తనతో మాట్లాడు
హే ఇంకా మాట్లాడుకో అన్న మాటే మాట్లాడితే నేను ఫోన్ పెట్టేస్తా చెప్తున్నా.
అని కోపంగా అంది చారు. అలా ఇద్దరు చాలాసేపు మాట్లాడుకుంటూ ఉన్నారు.
గిరి ఎలా ఉన్నాడో చూద్దామని హాస్పిటల్ వరకు వెళ్ళిన నందుకు గుమ్మం వరకు వెళ్ళాక నందుకి ఎందుకో ఏదోలా అనిపించింది. కుమార్ చెప్పిన విషయమే గుర్తు వచ్చి ఒక క్షణం ఆగిపోయాడు అక్కడే.
రేయ్ ఏంట్రా, రా లోపలికి. వస్తాను, నువ్వు పద. సరే. గిరి ఎలా ఉందిరా ఇప్పుడు? బాగుందిరా
అని వచ్చి రాని నవ్వుతో చూస్తూ,
చాలా thanks రా, మీరే కనుక లేకపోతే ఈరోజు నేను లేను
అన్నాడు బాధతో కూడిన గొంతుతో.
రే ఇదే మరీ ఓవర్ యాక్షన్ అంటే. ఒకవేళ మనకే ఇలా అయితే నువ్వు మేము చేసినట్లు చెయ్యవా చెప్పు?
ఆ మాట గిరి మనసుకు తగిలింది. ఎందుకంటే తాను నందుకి చేసిన మోసం గుర్తుకు వచ్చింది. దిగులుగా చూస్తూ ఏదో గుర్తు వచ్చిన వాడలా ప్రేమని పిలిచాడు.
హా చెప్పరా, ఏమైనా కావాలా? అవునురా, మీలో ఎవరు నాకు బ్లడ్ ఇచ్చారు? అది మన నందుగాడురా.
ఆ మాట వినగానే గిరికి ఏడుపు ఆగలేదు. కళ్ళల్లో నీళ్లు ఆగకుండా వస్తూనే ఉన్నాయి. గిరి అలా ఏడవటం చూసి,
రే ఏమైందిరా, నొప్పిగా ఉందా? డాక్టర్ని పిలవరా?
అని కంగారు పడుతున్నారు.
వద్దురా, నేను బాగానే ఉన్నాను. నొప్పి తలకి తగిలిన గాయం వల్ల కాదురా, నేను చేసిన తప్పు గుండెల్లో భారంగా ఉందిరా అని జీరబోయిన గొంతుతో అన్నాడు గిరి. ఏమైందిరా, తప్పేంటి? అది చారుకి నందు అంటే అసహ్యం కలిగేలా మాట్లాడి అది చారు నమ్మేలా చేసి నందు చారు మాట్లాడకుండా చేశానురా
అని జరిగిందంతా ఏడుస్తూనే చెప్పాడు గిరి.
రేయ్ ఎంత పని చేశావురా, పాపం నందు నీకు ఇలా అయ్యిందని చెప్పగానే పరుగు పరుగున వచ్చి వాడి బ్లడ్ని ఇచ్చి సేవ్ చేశాడు. కానీ నువ్వు ఇదంతా ఎలా చేశావు? మనమంతా ఫ్రెండ్స్ కదరా చిన్ననాటి నుండి. వాడు బాధపడుతుంటే నువ్వు నవ్వుకున్నావా?
ప్రేమ్ మాట్లాడిన ఒక్క మాట గిరిని ఇంకా బాధ పెట్టేశాయి.
ఫస్ట్ సరదాగానే కదా అని స్టార్ట్ చేశాను, కానీ తర్వాతే చారు అంటే ఇష్టపడ్డాను. అందుకే తర్వాత నాలో నాకు తెలియని ఒక స్వార్థం పెరిగింది. దాంతో ఇద్దరినీ ఎప్పటికీ కలవనీయకుండా చెయ్యాలి అని అలా చేశా. కానీ కానీ తర్వాత బాధ అనిపించింది, తప్పు చేశాను అనిపించింది. నందుకి నిజం చెప్పేసి సారీ చెప్పాలని అనుకున్నాను. అది ఆలోచిస్తూ రోడ్డు దాటుతుంటే ఇలా జరిగింది. వాడిని నేను బాధ పెట్టినా నాకు వాడు ప్రాణం పోశాడు. ఇప్పుడు వాడికి నేను చేసిన ద్రోహం వల్ల వాడు చేసిన మంచి నన్ను లోపల దహించి వేస్తుందిరా.
వాడికి నేను నా మొహం చూపించలేనురా
అని ఏడుస్తున్నాడు గిరి.
రే, నందుకి నిజం తెలిస్తే నన్ను క్షమిస్తాడా? ప్లీజ్ రా, వాడిని నేను ఫేస్ చేయలేను. నాకు అనిపిస్తుంది అనవసరంగా బ్రతికిపోయాను. రేయ్, నువ్వు ఇంకోసారి అలా మాట్లాడుకు, నేనే చంపేస్తా, అర్థమైందా? వాడు మన ఫ్రెండురా. ఫ్రెండ్స్ మధ్య క్షమాపణలు అది ఇది ఏంటిరా? వాడి గురించి నీకు తెలుసు కదా, నీ తప్పు నువ్వే తెలుసుకున్నావు కదా, వాడు మన స్నేహాన్ని వదులుకోడురా.
అదంతా విన్న నందు చిన్నగా నవ్వుతూ గిరి దగ్గరికి వెళ్ళి,
రే గిరి, ఎలా ఉందిరా ఇప్పుడు నీకు
అని చాలా ప్రేమగా అడిగాడు.
రే ఊరుకోరా, మరీ ఎక్కువ ఏడిస్తే నేను ఇచ్చిన బ్లడ్ అంతా వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ ఇవ్వాలి అంటే నా వల్ల కాదు బాబు
అని నవ్వుతూ అన్నాడు నందు. అందరూ నందు మాటలకి నవ్వుతూ,
అవును మామా, ఇంకా చాలులే, నువ్వు తప్పు తెలుసుకొని బాధపడ్డావు, చేసిన తప్పు చెప్పి సారీ అడిగావు, దీనికన్నా ఇంకేముంటుంది చెప్పు, ఇది చాలు. అరే మామా, ఈ మాటలో పడి నేను చెప్పాలి అనుకున్న విషయం చెప్పడమే మర్చిపోయాను
అని చాలా సంతోషంగా చూస్తూ అన్నాడు నందు.
ఏంట్రా మామా చెప్పు. నాకు జాబ్ వచ్చింది మామా
అని తన ఫ్రెండ్స్కి చెప్పాడు నందు. అది విని,
అవునా, సూపర్ న్యూస్ రా, కంగ్రాట్స్ రా మామా. అరే చాలా హ్యాపీగా ఉందిరా, ఈరోజు మన గిరిగాడు తప్పు తెలుసుకున్నాడు, ఇంకా నీకు జాబ్ కూడా వచ్చింది, ఇంకా చారు కూడా ఉంటే ఇంకా నీ లైఫ్ ఫుల్ఫిల్ అయినట్టేరా. అవునురా, నా వల్ల జరిగింది ఇదంతా. ఆ రోజు నేను అలా చేయకుండా ఉంటే ఈరోజు చాలా హ్యాపీగా ఉండేది. హే, ఇంకా చాలురా, జరిగిపోయింది గుర్తు చేసుకొని బాధపడటం ఆపు, ఇంకా జరగాల్సింది చూద్దాం. లేదురా, ముందు నేను చారుతో మాట్లాడాలిరా, తన మనసు ఏంటో తెలుసుకోవాలి. తను నన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడుతుంది అంటేనే నేను తనని పెళ్లి చేసుకుంటాను, లేదంటే తనని ఇబ్బంది పెట్టనురా, వదిలే
అని అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాడు నందు.
రే ఆగరా
అని పిలుస్తున్నారు కానీ వినకుండా బయటికి వెళ్ళి నుంచున్నాడు నందు.
ఏంట్రా ఇలా అయ్యింది? ఛ, ఇప్పుడు ఎలారా ఆ అమ్మాయి గురించి తెలుసుకోవడం? అవునరా, మన కుమార్కి ఫోన్ చేద్దాం. సరేరా, ముందు కుమార్కి ఫోన్ చేయండి
అని అనుకుంటూ ఉండగానే కుమార్ ప్రేమ్కి ఫోన్ చేస్తాడు.
హలో కుమార్, నీ గురించే అంటున్నాంరా, నువ్వే కాల్ చేసావురా మామ, నువ్వు సూపర్ రా.
ఓహో అవునా, సరే. కానీ నందు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, వాడు బాగానే ఉన్నాడు కదా?
కుమార్ గొంతులో ఏదో సీరియస్నెస్ కనిపించేసరికి,
అదేంటిరా అలా అన్నావు? వాడికేమవుతుంది? ఇప్పటి వరకు నాతోనే ఉన్నాడు, ఇప్పుడే అలా బయటికి వెళ్ళాడు
అని అన్నాడు డౌట్గా చూస్తూ.
ఉమ్, అంతా బాగుండి ఉంటే ఎలా ఉన్నాడని ఎందుకు అడుగుతా చెప్పు. నైట్ నేను చెప్పిన దాని గురించి ఏమైనా బాధపడుతున్నాడు ఏమో అని చేశారా? ఏం చెప్పావు అంతగా బాధపడడానికి?
అని ప్రేమ్ అడిగాడు అర్థం కాక. నందు చారు ఒకే చోట కలవబోతున్నారా? ఎదురు పడితే చారు తన మనసులో ప్రేమ బయటపెడుతుందా? కుమార్ దివ్య వేసిన ప్లాన్ సక్సెస్ అవుతుందా? ఒకటయ్యే రెండు గుండెల చప్పుడు చెప్పే అందమైన ప్రేమ కదా ప్రియమైన శ్రీవారు.